బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, మేము చేనేతకు వచ్చాం friends.
Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా డేస్ తర్వాత మన mahabubnagarలో టీటీడీ కళ్యాణ మండపంలో చేనేత హస్తకళ exhibition అయితే స్టార్ట్ అయిపోయింది. మీకు చాలా వెరైటీస్ చూపిద్దామని నేనైతే ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడ చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. ప్రతి exhibitionలో కూడా ఒక కొత్త వెరైటీని అయితే మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు. మెయిన్గా అయితే ఇయర్ రింగ్స్ నాకు చాలా చాలా ఇష్టం. ఏ exhibitionలోనైనా సరే మీరు చూడండి, అబ్జర్వ్ చేస్తే కంపల్సరీగా ట్రెండింగ్లో ఉన్న ఇయర్ రింగ్స్ అయితే కంపల్సరీ దొరుకుతాయి మనకి. చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. ఎప్పుడు exhibition అయినా కూడా మీరైతే మిస్ అవ్వద్దు. మెయిన్లీ నాకైతే ఇయర్ రింగ్స్ చాలా ఇష్టం పెట్టుకోవడం అనేది, డిఫరెంట్ డిఫరెంట్వి. సో నేను ఎప్పుడూ మిస్ అవ్వకుండా వెళ్తూనే ఉంటాను ఎగ్జిబిషన్స్ అయినప్పుడు. ఇక్కడ మీరు చూస్తున్నవి యూఎస్ చాక్లెట్స్ అంట. యూఎస్ఏ కాదు, డిఫరెంట్ కంట్రీస్ చాక్లెట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేవి ఎగ్జిబిట్ చేస్తున్నారు. అండ్ మనకి కిచెన్ నీడ్ ఐటమ్స్ కూడా చాలా చాలా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మసాలా దినుసులు కానివ్వండి, అండ్ కస్తూరి మేతి, ఇలా అన్ని different different types of varieties అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి అనేది అయితే నేను క్లియర్గా చూపిస్తాను. ఇది యాక్చువల్లీ నెక్స్ట్ మంత్ 2nd వరకు ఉంటుంది, అంటే అక్టోబర్ 2 వరకు ఉంటుంది. కాబట్టి మీరు వచ్చి మంచిగా ఇక్కడ మీకు కావాల్సిన ఐటమ్స్ని సెలెక్ట్ చేసి తీసుకొని వెళ్ళొచ్చు. కిచెన్ ఐటమ్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి అండ్ అఫోర్డబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. బట్ కొంత అయితే ఉన్న వెరైటీస్ అన్నిటినీ ఎక్స్ప్లోర్ చేయడానికి మన దగ్గర టైం ఉంటే చాలు, అక్కడ అన్నీ కూడా చూసేయచ్చు. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి, చాలా మంచి క్వాలిటీతో కూడా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి హెయిర్ బ్యాండ్స్. నాకైతే హెయిర్ బ్యాండ్స్ అంతగా ఏమీ నచ్చలేదు. ఇయర్ రింగ్స్ అయితే బాగున్నాయి, కానీ కాస్ట్ చాలా ఎక్కువగా చెప్పారనిపించింది. అందుకే ఇయర్ రింగ్స్ కూడా ఏం తీసుకోలేదు. ఒకటి మ్యాట్ ఫినిష్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను, అవి రీజనబుల్ ప్రైసే పడ్డాయి. బట్ ఇయర్ రింగ్స్ చాలా క్యూట్గా ఉన్నాయి కదా, అసలు చాలా బాగున్నాయి earrings collection కూడా. మీకు నచ్చితే మీరు వెంటనే వచ్చి తీసుకోండి. అయితే ఇండియా నుంచి డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వీళ్ళు వచ్చి exhibition పెడుతుంటారు కాబట్టి కొంచెం హై రేటే చెప్తారు వాళ్ళు, మనం కొంచెం బార్గెన్ చేసి తీసుకోవాలి. అండ్ ఈ సోంపు అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సోంపు అక్కడ అవైలబుల్ ఉన్నాయి. మనకి మన ప్రాబ్లమ్స్ ఉన్న మౌత్లో ఏమైనా ప్రాబ్లమ్స్ అట్లా ఉన్నా కూడా వాటికి సంబంధించి సోంప్స్ కూడా మనకి డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ఈ బొమ్మలు ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు, అన్నీ హ్యాండ్మేడ్. అండ్ ఇక్కడ కనిపిస్తున్న ధూప్ స్టిక్స్ హ్యాండ్మేడ్ అంట. అండ్ ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా వాళ్ళు రెడీ చేసామని అయితే చెప్తున్నారు. ఒక్కొక్క ధూప్ స్టిక్ ఒక్కో రకంగా, అంటే కేజీ లెక్కన వీళ్ళు సేల్ చేస్తున్నారు. కొన్ని ఇక ఈ హ్యాండీక్రాఫ్ట్స్ అన్నీ కూడా మనకు చూడడానికి ఎంత అందంగా అయితే కనిపిస్తాయో మనం ఇంట్లో డెకార్ చేసుకుంటే కూడా అంత బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి ఇవి పూసల ఐటమ్స్ అన్నమాట. అన్నీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పూసలు అవైలబుల్గా ఉన్నాయి, దండలు అవైలబుల్గా ఉన్నాయి. వాళ్ళు కొన్ని రెడీ చేసి ఇచ్చేవి కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. కాకపోతే నాకు అంత పెద్దగా నచ్చలేదు ఇవి. ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా కొంచెం హై రేట్ చెప్పినట్టు అనిపించింది నాకు. ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే బాగుంది, కాకపోతే ప్రైస్ అనేది రీజనబుల్గా అనిపించలేదు నాకు. సో అందుకని ఇవి నేను ఎక్కువగా ప్రిఫర్ చేయలేదు. అండ్ ఈ శారీస్ వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ మనకు కావాల్సిన అన్ని వెరైటీస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కత్ శారీస్ కానివ్వండి, ఇంకా మల్మల్ కాటన్ శారీస్ కానివ్వండి, చాలా వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. మన దగ్గర టైం ఉండాలి, ఓపికతో సెలెక్ట్ చేసుకోవాలి కానీ చాలా వెరైటీస్. ఈ ఎగ్జిబిషన్స్లో మెయిన్గా హైలైట్ ఏంటి అంటే కలంకారీ ఫ్యాబ్రిక్స్కి పెట్టింది పేరండి. ఎంత మంచి క్వాలిటీ దొరుకుతుందో మనకు ఎగ్జిబిషన్స్లో, షాప్స్లో కూడా అలాంటి క్వాలిటీ దొరకదు. కలంకారీ ఫ్యాబ్రిక్ మీకు ఏదైనా నచ్చితే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి, ఎందుకంటే అంత పర్ఫెక్ట్ క్వాలిటీ మనకు బయట షాప్స్లో కూడా దొరకదు అనేసి నా ఫీలింగ్. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్, చున్నీస్ ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్ సెట్స్ అన్నమాట. చాలా బాగున్నాయి. అండ్ చెప్పే కదా, రేట్ విషయానికి వస్తే కొంచెం మనం బేరం చేయాల్సి వస్తుంది. అయితే మనము తీసుకునే ముందే వీళ్ళ దగ్గర ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవాలి ఎక్స్చేంజ్ ఉందా లేదా అనేసి. కొన్ని స్టాల్స్లో వాళ్ళు ఎక్స్చేంజ్ ఇస్తున్నారు, కొన్ని స్టాల్స్లో వాళ్ళు ఎక్స్చేంజ్ ఇవ్వట్లేదు అనమాట. ఒకవేళ మనం ఏదైనా బై చేసినా కూడా నెక్స్ట్ ఎక్స్చేంజ్ ఉంటే, ఒకవేళ నచ్చకపోతే మీకు తీసుకున్న తర్వాత వచ్చి ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు కదా. ఇక్కడ చూస్తున్న ఇయర్ రింగ్స్ నాకైతే చాలా బాగా నచ్చాయి. మ్యాట్ ఫినిష్ ఇయర్ రింగ్స్, ఒక పేరు కూడా తీసుకున్నాను, మీకు వీడియోలో వస్తుంది నేను ఏ పేరు తీసుకున్నానో. ఈ శారీస్ కాశ్మీరీ సిల్క్ శారీస్ కానీ maheshwari silk sarees కానీ చాలా చాలా బాగున్నాయి కలెక్షన్. ఇక్కడ చూపిస్తున్నది కాశ్మీరీ సిల్క్ అంట. దీన్ని ఇంత చిన్నగా మడత పెట్టేయచ్చు అనమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. కాకపోతే లుక్ వైజ్గా వచ్చేసి కొంచెం ఏదో ఓల్డ్ లుక్ లాగా అలా అనిపిస్తుంది, కానీ కట్టుకొని అంటే మనం బ్లౌజ్ డిజైనింగ్ చేయించుకోవడంలో ఉంటుంది శారీ లుక్ మొత్తము. మనం దానికి తగ్గట్టు బ్లౌజ్ డిజైన్ చేసుకొని శారీ పేరప్ చేసుకుంటే మాత్రం అద్దిరిపోతుంది ఆ కాశ్మీరీ సిల్క్ శారీస్. ఇక్కడ జ్యువెలరీ ఐటమ్స్ చూస్తున్నా నేను. కొన్ని అయితే చాలా బాగున్నాయి, రీజనబుల్ రేట్స్ అనిపించాయి నాకు. ఇంకొన్ని మనం కొంచెం బార్గెన్ చేస్తే ఓకే తక్కువకే ఇస్తున్నారు. ఈ ఇయర్ రింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడున్న బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కూడా చాలా చాలా బాగుంది. అయినా మన ఆడవాళ్ళకి ఎన్ని శారీస్ ఉన్నా ఎన్ని డ్రెస్సెస్ ఉన్నా అస్సలు సరిపోవు కదా. మనతో వచ్చిన తలకాయ నొప్పి ఇది. ఎన్ని శారీస్ ఉన్నా కూడా ఇంకా కొత్త శారీస్ తీసుకోవాలి తీసుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి కోఆర్డ్ సెట్స్ కానీ నైట్ ప్యాంట్స్ కానీ అన్నీ చాలా ఆఫర్లో కూడా పెట్టారు.
అంటే 1000కి 3 టాప్స్ కానీ అట్లా ఒకటి 599 కోఆర్డ్ సెట్స్ కానీ అలా ఉన్నాయి. ఇక్కడ నేను చూస్తున్నది దుపట్టాస్ అనమాట. దుపట్టాస్ చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ మనకి exhibition లో అయితే మనకు దొరుకుతాయి. చాలా బాగున్నాయి దుపట్టాస్ క్వాలిటీ కానివ్వండి, చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ చూస్తే cotton bedsheets and divan sets. నేను ప్రిఫరబుల్లీ దివాన్ సెట్స్ కోసం చూశాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా రేట్స్ చెప్పాను కదా, కొంచెం రీజనబుల్గా నాకు అనిపించలేదు. బట్ మీకు ఒకవేళ నీడ్ ఉంటే ఒకసారి వెళ్ళి మీరు విజిట్ చేయండి. ఉన్న కలెక్షన్ అంతా నేను చూపించగలుగుతాను వీడియోలో, కానీ ప్రతిదీ ప్రైస్ అయితే మెన్షన్ చేయలేను కదా, ఎన్నిటి ప్రైస్ అని మెన్షన్ చేస్తాం. సో మీరు ఒకసారి విజిట్ చేస్తే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. అండ్ మీకు ఇష్టం ఉన్నది మంచిగా తీసేసుకొని వచ్చేసేయచ్చు. ఈ బెడ్షీట్స్ క్వాలిటీ కూడా మనకి 2-3 ఇయర్స్ లైఫ్ టైం అనేది చాలా బాగుంటుంది. అండ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. కర్టెన్స్ అవి చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. కర్టెన్స్ కానివ్వండి. ఇంకా ఇవన్నీ చూసేసి అలా కొంచెం ముందుకు వస్తుంటే నాకు కలంకారీ శారీస్ అయితే కనిపించాయి. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అవి కూడా చూసామన్నమాట. చాలా బాగా అనిపించాయి శారీస్. అండ్ అందులో స్పెషల్లీ మనకి లంగా ఓనీస్ మీదకి పేరప్ చేసుకుంటాం కదా, కలంకారీలో మనకి దుపట్టాస్ ఉంటాయి. ఆ దుపట్టాస్ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. మీరు ఒకవేళ వెళ్తే కంపల్సరీ అవి మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇక్కడ వచ్చేసి మంగళగిరి పట్టు శారీస్ ఉన్నాయి అండ్ మంగళగిరి సిల్క్ శారీస్ ఉన్నాయి. వాటికి తగ్గట్టు దుపటాస్ కూడా ఉన్నాయి. మంచి కలెక్షన్ ఉంది, మంచి కలర్ కాంబినేషన్ ఉంది. నాకైతే ఇవి ఆల్రెడీ శారీస్ ఉన్నాయి కాబట్టి ఇవి ఎక్కువగా చూడలేదన్నమాట. ఇంకా కొంచెం అలా ముందుకు వస్తే మొత్తం Kalamkari fabrics, Kalamkari different types of tissue, ఇంకా కాటన్ శారీస్ కావనివ్వండి, కాటన్ మెటీరియల్స్, డ్రెస్ మెటీరియల్స్ కానీ అవనివ్వండి, అండ్ ఇక్కట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ రీజనబుల్ ప్రైసెస్ ఉన్నాయి. అవైతే చాలా తక్కువ ప్రైస్ అనిపించాయి నాకు. ఇవి వచ్చేసి my favourite collection ఈ exhibition లో. ఎంత బాగుందంటే చెన్నూరు సిల్క్ శారీస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా. చెన్నూరు సిల్క్ కానివ్వండి, మహేశ్వరి సిల్క్ కానివ్వండి, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. అండ్ ఇలా exhibition లో మనకి మంచి క్వాలిటీవి కూడా దొరుకుతాయి. చాలా బాగుంది ఇక్కడ కలెక్షన్ అయితే. మీరు వస్తే మాత్రం ఇది అస్సలు మిస్ అవ్వద్దు. నేను కూడా చాలా టైప్స్ ఆఫ్ శారీస్ అయితే ఒకసారి ట్రయల్ వేసి చూసా. లాస్ట్కి ఒక శారీ ఏమో చూసిన, కాకపోతే ఇంకా నచ్చాయి కానీ అలాంటి మోడల్సే మళ్ళీ రిపీటెడ్ అవుతాయి అనేసి ఒక లుక్ అయితే వేసిన అన్నీ. చాలా బాగుంది కలెక్షన్. ఈ శారీస్ కట్టుకున్నా కూడా మనకి చాలా రాయల్ లుక్ వస్తుంది. అండ్ శారీస్ కట్టుకోవడానికైనా సరే, లేదంటే మనం హాఫ్ శారీస్ స్టిచ్ చేయించుకోవడానికైనా సరే పిల్లలకైనా సరే చాలా బాగుంటాయి. ఇక్కడ అలాగే అన్ని రకాల హర్బ్స్ పౌడర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ హర్బల్ షాంపూస్ కూడా చాలా బాగున్నాయి. బట్ అవి ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకు తెలియదు కాబట్టి జస్ట్ ఒక లుక్ వేసా నేను. ఇక్కడ వచ్చేసి వేరే type of saris and chunnis కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ కలంకారీ టాప్స్ కానివ్వండి, కలంకారీలోనే నైటీస్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి. టాప్స్ కూడా కొన్నింటి దగ్గర ఆఫర్స్ ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి నైటీస్, క్లాత్ అవి చాలా బాగుంది. ఇక్కడ టాప్స్ కానీ కార్డ్ సెట్స్ కానీ మనకి అవన్నీ కూడా సేల్లో చాలా కూడా మనకి అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
10 రూపీస్ దగ్గర నుంచి మనకి థౌజండ్స్లో
కాబట్టి మీరు కొంచెం ఓపికతో సెలెక్ట్ చేసుకోవాలి, కానీ చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకోవచ్చు. అండ్ ఇది నెక్స్ట్ మంత్ అక్టోబర్ 2 వరకు ఉంటుందంట. సో మీరు ఈ టైంలో వెళ్ళేస్తే మీకు మంచి కలెక్షన్ దొరుకుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ టాప్స్ కానీ శారీస్ కానీ చాలా చాలా బాగున్నాయి. ఒక్కసారి వెళ్ళి అట్లా పిక్నిక్ లాగా వెళ్ళి కూడా మనం మొత్తం shopping చేసేసి వచ్చేస్తాం కదా. సో ఈ కలెక్షన్ అంతా కూడా చాలా చాలా బాగుంది.
ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
ఒకవేళ మీరు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళి మీరు తీసుకోవచ్చు. మీరు ఇచ్చే చిన్న లైక్ చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి కంటెంట్ మన ఛానల్లో ముందు ముందు రాబోతుంది కాబట్టి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే do subscribe, don't forget to subscribe. మట్టి గాజులు అంటే నాకు ఎంత ఇష్టమో అస్సలు చెప్పలేను. చాలా బాగున్నాయి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో. మీకు ఎంతమందికి మట్టి గాజులు అంటే ఇష్టమో నాకు కామెంట్స్లో చేయండి. Meet you in the next vlog.